మిమ్మల్ని పిలిచి స్టూడియోలో కూర్చేటప్పుడు కూర్చునేటప్పుడు ఒక జర్నలిస్ట్గా నాకు మిమ్మల్ని నిర్మాతగా ఇంటర్వ్యూ చేయాలా, నటుడుగా చేయాలా, ఒక స్పిరిచువలిస్ట్గా చేయాలా, లేకపోతే రాజకీయ రంగంలో ఎంతో మందికి వెనకాతలు ఉండి ఒక గైడెన్స్ ఇచ్చి ఒక ఆలోచన, గైడెన్స్ అంటే ఒక ఆలోచన, ఒక విధి విధానం అన్న వాటి మీద గైడెన్స్ ఇచ్చే ఒక వ్యక్తిగా కూడా మిమ్మల్ని నాకు బాగా తెలుసు. కానీ నా ప్రధానమైన ఇదేంటంటే మీరు సినిమా పరిశ్రమకి రావడమే నిర్మాతగా వచ్చారు. అంటే అంతకుముందు డిస్ట్రిబ్యూటరు, ఎగ్జిబిటర్ అన్నీ ఉన్నాయి మీకు, కానీ మీరు ప్రముఖంగా వార్తల్లోకి వచ్చింది మొట్టమొదటిసారి ఒక నిర్మాతగా బయటకు వచ్చారు. చాలా మంచి సినిమాలు తీశారు. కానీ నిర్మాతగా ఈ మధ్య అసలు మీరు అస్త్ర సన్యాసం చేసి అసలు సినిమా వాసనే చూడకుండా అలా ఎలా ఉండగలుగుతున్నారు? అలా ఉండడానికి గల కారణం ఏంటి? నిర్మాణం వైపు, అసలు నిర్మాణ రంగం వైపు మళ్ళీ అడుగు పెట్టలేదు మీరు, ఎందుచేత?
అందరికీ నమస్కారం అండి. అంటే చాలా రైట్ క్వశ్చన్ అడిగారు. నిజంగా నేను యాజ్ ఏ ప్రొడ్యూసర్గా ఉండాలని కోరుకునేవాడిని. ఎప్పుడు నటన వైపు నాకు ఎప్పుడు ఆసక్తి లేదు. కానీ ఒకరోజు అనుకోని పరిస్థితుల్లో నేను కోడి రామకృష్ణ గారు నా సినిమాలో యాక్ట్ చేయమని అడిగినప్పుడు ఆయన నువ్వు నా సినిమాలో యాక్ట్ చేస్తేనే నీతో యాక్ట్ చేస్తానని అడిగారు. అంటే నా పని గడిపించుకునే దానికోసం సరే సరే నేను ఏదో చేస్తానని చెప్పి ఆ పని ఫినిష్ చేశాను చెవులో పువ్వు టైంలో. తర్వాత నేను అనుకోకుండా ఆర్టిస్ట్గా ఆయన ఇంట్రడ్యూస్ చేయటం, పాపులారిటీ రావటం, ఒక కొంతకాలానికి అది నాకు బ్రెడ్ అండ్ బటర్గా అయింది. ఫస్ట్లో లేదు, నేను దెబ్బతిన్న తర్వాత సినిమాల్లోకి రావటం వల్ల ఆ ఇది కూడా అంటే ఆ అంత టైట్ పొజిషన్లో కూడా ఆ సినిమాలోదే నా జీవనాధారం కూడా అయిన రోజులు ఉంటాయి.
ఓ,
అవి నేను ఇవాళ నాకు అవి ఏం లేవు అని చెప్తే నా అంత పిచ్చాడు ఎవడు ఉండడు. ఎందుకంటే నేను ఎప్పుడు నా అంతరాత్మకి ఆన్సరబుల్. ఏదో మీరు అడిగారు, మైక్ ఉంది, జనం చూస్తారు అనే ఉద్దేశంతో నేను ఏదో చెప్దామంటే అది కుదరదు.
అదే మనస్సాక్షిని చంపుకుని మాట్లాడరు.
మాట్లాడలేను, అది మాట్లాడలేను. నేను పడ్డ కష్టమైనా సుఖమైనా ఏదైనా సరే అది ధైర్యంగా చెప్పుకోగలను. ఇవాళ ఏదో నేను చాలా సుఖంగా ఉన్నాను, హ్యాపీగా ఉన్నానంటే అలా కాదు. నేను పడ్డ కష్టం నాకు గుర్తుంటేనే నేను ఇవాళ ఇలా ఉన్నానంటే కారణం అది.
ఎస్, అవును,
అటు చూశాను ఇటు మనుషుల్ని కూడా నేను ఏ రోజు కూడా మనిషిని మనిషిగా చూశాను తప్పితే అవతల వాళ్ళకి ఉందా లేదా అనేది కాదు. నా దృష్టిలో అతను మనతో పాటు ఈక్వల్ అంతే. మనం అతను అతను వాళ్ళ ప్రొఫెషన్లో ఉంటారు, నేను నా ప్రొఫెషన్లో ఉంటాను తప్పితే ఏమీ కాదు. ఆయన సక్సెస్ ఉందో, ఆయన దగ్గర డబ్బు ఉందో లేదో అనేది నాకు ఇమ్మెటీరియల్.
సంబంధం లేదు, నాకు తెలుసండి అది.
నేను అందుకని అందరితో అందే ప్రేమగా ఉంటా. నాతో చిన్నప్పుడు చదువుకున్న స్కూల్ అంటే స్కూల్ అంటే first to fifth standard, seventh standard దాకా చీరాల స్కూల్లో చదివిన రోజున స్నేహితులు ఇవాళకి కూడా నాకున్నారు.
అబ్బా,
చీరాల్లో ఒక అతను ఉంటాడు, ముస్లిం కుర్రాడు, సోడా బడ్డీ, నాతో చదువుకున్న కుర్రాడు. ఎప్పుడైనా కనపడితే నేను అటు వెళ్తే మాట్లాడతాడు.
సోడా ఒకటి తాగుతా సార్.
అంటే ఆ రోజు స్నేహంలో అవి చూడలేదు కదా మన స్నేహం.
తెలీదు కదా.
ఇవాళ నువ్వు ఏ పొజిషన్కి వెళ్తే ఇదేమన్నా మన శాశ్వతమా? మనం రావటమే ఇది, ఒట్టి చేతులతో వచ్చాం, ఒట్టి చేతులతో వెళ్తాం. ఇక్కడికి వచ్చేటప్పుడు ఏమీ లేవు. ఈ బాదరి బందీలు మనం పుట్టిన ప్లేస్ని బట్టి వస్తాయి తప్పితే అవి మళ్ళీ పిడకలతో వెళ్ళిపోతాయి.
అవునండి, కరెక్ట్.
కాబట్టి దా అది మనకి ఏది అడ్డుగోలు కాదు. మన స్నేహం ఒక కలిసామంటే గత జన్మలో ఉన్న ఏదో ఒక బాండ్ వల్ల కలిసాం.
బాండ్. ఎగ్జాక్ట్లీ.
సో అందువలన ఇది అయింది.
నటుడు అనే ఒక టైంలో నాకు నటన అన్నదే నాకు ఒక బ్రెడ్ అండ్ బటర్ అనో మాట అన్నారు మీరు.
అవును అన్నాను, అవును హండ్రెడ్ పర్సెంట్. ఏది అప్పుడు నేను ఎంతో బ్యాడ్ పొజిషన్లో ఉన్నప్పుడు, అంటే సినిమా చెవులో పువ్వు ఫెయిల్ అయింది, తర్వాత ఇండస్ట్రీ పెట్టి ఇండస్ట్రీలో లాస్ పడ్డాను. పడ్డప్పుడు కూడా తర్వాత చెవిలో పువ్వు ముందర ముందు సక్సెస్ఫుల్ సినిమాలు తీసాం.
అవును,
తీసినా కూడా నాకు మనీ అనేది రాలా, నిలబడలా.
నిలబడలేదు మీకు.
ఈ సినిమా తర్వాత చాలా బ్యాడ్ అయింది. ఉన్న కార్లన్నీ అమ్మేశాను, ఏమీ లేదు. ఆ టఫ్ టైంలో ఇది నాకున్న మొహాటం ఎక్కువ, అభిమానం ఎక్కువ. అప్పుడు ఈ సినిమాలో క్యారెక్టర్ వచ్చింది. అది నాకు కొంతకాలం బ్రెడ్ అండ్ బటర్గా ఉపయోగపడ్డది. ఉపయోగపడ్డా కూడా నేను అనుకునే అడిగేదానికి ప్రొడ్యూసర్ని అడిగేదానికి మొహాట పడేవాడిని.
మీరు ప్రొడ్యూసర్ కదా, అందుకు అడగ.
కాబట్టి ఏమి ఇస్తారు అని కూడా అడిగాను, వాళ్ళే ఇస్తారని. కొంతమంది ఇచ్చేవాళ్ళు కాదు. ఇవ్వకపోయినా నేను ఏం మాట్లా మొహాట పడిపోయేవాడిని. అంటే వాళ్ళకి ఏం కష్టాలు ఉన్నాయో వాళ్ళ పాయింట్లో ఆలోచించేవాళ్ళం. అలా వాళ్ళు ఏమి ఇస్తే అది మా నాకు ఇది లేదు, డిమాండ్ అనేది లేదు. వాళ్ళు రమ్మంటే చేయమంటే చేసే వాళ్ళు, మా ఎంతే సార్ అంటే సరే అనేవాడిని. అది కొంతకాలం గడిచింది. కానీ నాకు ఎప్పుడు కూడా ఆర్టిస్ట్ కన్నా కూడా ప్రొడ్యూసర్ అవ్వ ప్రొడ్యూసర్గానే ఉండాలనేదే కోరిక ఎక్కువ ఉండేది నాకు. అందువలన నాకు వచ్చిన మంచి పీక్ సక్సెస్లో ప్రతి ఒక్కరు పిఆర్ను పిఆర్ఓని పెట్టుకునేవాళ్ళు, లేదా ఒక మేనేజర్ని పెట్టుకునేవాళ్ళు. నేను మేనేజర్ని పెట్టుకోవాలా, పిఆర్ఓని పెట్టుకోవాలా, నాకు ఈవెన్ మేకప్ మెన్ లేడు, టచ్ ఎవరు లేరు. నేను మామూలుగా వెళ్తాను, ఇవన్నీ అనవసరమైన బర్డన్ టు the producer అని వెళ్ళి వచ్చేవాడిని. అదే నాకు ఒక మేనేజరో ఎవరో ఒకరు ఉంటే వాళ్ళు నలుగురు ఐదుగురు ఆర్టిస్టులు ఉన్న వాళ్ళు చాలామంది అడిగారు నన్ను.
అవునండి,
వాళ్ళు ఏంటి ఇది అడిగినప్పుడు అతన్ని సార్ని పెట్టుకోండి ఇలా వాళ్ళు చేస్తారు, వాళ్ళకి వచ్చే దీనికని.
అవును.
బట్ నేను అది కూడా యూటిలైజ్ చేయలే. అందువల్ల నాకు దానికన్నా కూడా ప్రొడ్యూసర్గానే ఇంట్రెస్ట్ ఎక్కువ, నేను వచ్చిన దానికోసం. సో ప్రొడ్యూసర్గా అనేది చేసాం, సక్సెస్ ఫెయిల్యూర్ అని వస్తూ ఉంటాయి. ఆ రోజుల్లాగా ఇప్పుడు లేవు. తర్వాత నాకేంటంటే నేను ఎవరిని కూడా పొజిషన్లో ఉన్నప్పుడు అడగను నేను మనిషి, ఎందుకంటే మనం స్టార్ట్ చేసి ఉండొచ్చు, లాస్ పడి ఉండొచ్చు. తర్వాత వాళ్ళు మంచి పొజిషన్కి వెళ్ళినా నాకు సినిమా చేయమని ఏ రోజు నేను పోయి అడగల. నా నా నైజ నైజం ఏంటంటే మనం ఎందుకు అడగాలి, వాళ్ళకి గుర్తుంది కదా, వాళ్ళు అడిగిన మాట నాకు గుర్తుంటాయి, వాళ్ళకి గుర్తుంటాయి. వాళ్ళు సక్సెస్ రావచ్చు, సక్సెస్ వచ్చినాక అది గుర్తు లేకపోవచ్చు, కానీ నాకు గుర్తుంటుంది, కానీ నేను గుర్తు చేయను. వాళ్ళ వాళ్ళంతటా వాళ్ళు చెయ్యాలి. ఇప్పుడు మనకి ఆ రోజు మీ సినిమా నెక్స్ట్ సినిమా మనం ఎప్పుడు చేద్దామండి, నీ సినిమాలో నేను ఉన్నానా అన్న వాళ్ళు కూడా మాట్లాడాల. నేను దాన్ని ఫీల్ అవ్వను, ఎందుకంటే నేనేదో మీరు ఇంట్రడ్యూస్ చేశారంటారు, నేనేం ఇంట్రడ్యూస్ కాదు, ఆ రోజు కలిసింది పరిస్థితి వచ్చింది అంతే.
అదే మరి ఇండస్ట్రీ పరిభాషలో ఇంట్రడ్యూస్ చేయడం అనే కదా అంటారు.
అంత అది అది నేను ఫీల్ అవ్వను. అది అవును
ఇప్పుడు మీరు ప్రభాస్ మీరే ఇంట్రడ్యూస్ చేశారు. అసలు ప్రభాస్ ఎవరో కూడా ఇండస్ట్రీకి తెలియదు ఆ రోజున.
అవును
మీరే బయటకు తీసుకొచ్చి ఈశ్వర్ సినిమా చేశారు. మరి ప్రభాస్ అంత పెద్ద పొజిషన్కి వెళ్ళిన తర్వాత ఆన్ the way తను చాలా సినిమాలు బాహుబలి Hmm.
అడిగారు, చాలా మంది అడిగారు నన్ను. మో- మోహన్ గారు అడిగారు, ఈవి గారితో సినిమా తీసి ఇంట్రడ్యూస్ అయినాక ఎందుకు సినిమా చేయవు నువ్వు, ఇవి నువ్వే కదా ఇంట్రడ్యూస్ చేసింది అడిగారు. ఇప్పుడు ఈవి గారు లేరు, నే ఇది ఉంది కానీ అన్నాడు. నేను నేను అడిగిన ఆయనకు ఉండాలి. ఆయన నాకు వచ్చి చెప్పారు రెండో సినిమా బాబు ఎప్పుడు ఎనీ టైం మీరు ఎప్పుడు చెప్పినా చేస్తాననేవాడు. కానీ ప్రతిసారి నాకు టైం బాగాలేదని నేను వెయిట్ చేసి వెయిట్ చేసి ప్రతిసారికి అడిగితే "ఆ, బాబు ఇప్పుడు ఐదు సినిమాలు ఉండే ఇది అయిపోయినా చేస్తానన్నాడు. మళ్ళీ నేను మళ్ళీ ఆ గుర్తు చేసేవాడిని కాదు ఏ రోజు. మళ్ళీ ఆ one year period two years period తర్వాత ఏం సార్ ఎప్పుడు చేద్దాం అంటే "ఏ, ఇంకా ఇంకో నాలుగు సినిమాలు చెప్పేవాడు. ఓకే, ఇప్పుడు అది వాళ్ళకు ఉండాలి తప్పితే నాకుండ నేను ఉండిపోయి నాకేదో హెల్ప్ చేయమని అడగాల్సినది లేదు. అందువలన నేను అడగలేను. అలానే నాకు వెంకటేష్తో కంఫర్ట్ ఉంది, జయంత్తో చాలా కంఫర్ట్ ఉంది. అందుకని నేను జయంత్ని అడగగలను, ఎందుకంటే నేను అలా లైక్ చేశాను. జయంత్ నా సినిమాల్లో అసిస్టెంట్ డైరెక్టర్గా చేశాడు, తర్వాత సినిమాలకి ఇది తెచ్చాడు, మూడు సినిమాలు నాకు చేసినా కూడా నాకు ఆ ర్యాపో ఉంది జయంత్ దగ్గర నాకు అవి, ఎందుకంటే తనకి మైండ్లో ఏ ఉండదు, మనం చేయాలంటే చేస్తాడు, లేకపోతే లేదు. కానీ మిగతా వాళ్ళ దగ్గర సక్సెస్ని బట్టి వాళ్ళు పది మంది పెద్ద ప్రొడ్యూసర్లు వెళ్ళొచ్చు, సిచ్యువేషన్స్ వెళ్ళొచ్చు, అలానే హీరోలు వాళ్ళ పొజిషన్లో పెద్దవాళ్ళు రావచ్చు. బట్ వాళ్ళకు ఉంటుంది కదా, వాళ్ళకు ఉండాలి కదా, నాకు ఉంటే అంటే వాళ్ళ మార్కెట్ని నేను క్యాష్ చేసుకోవటం ఏంటి? వాళ్ళంతట వాళ్ళు చెప్తే నాలో ఉన్న మొహాటం వల్ల నేను త్వరగా వెళ్ళలేను.
కాదు బాబు, మార్కెట్ లో ఉన్నప్పుడు వెళ్ళే మొహమాటం అంటే అసలు మార్కెట్ లేని వాడిని ఎందుకు అడుగుతారు?
ఉమ్, అడగరు
కదా. అసలు ఎందుకు అడుగుతారు మార్కెట్ లేని వాడిని? ఇప్పుడు మార్కెట్ ఉంది ప్రభాస్ కి, ఇంటర్నేషనల్ మార్కెట్ ఉంది, నేషనల్ వైడ్ మార్కెట్ ఉంది. ఎవరెవరో చా- తెలియని వాళ్ళు చాలా మంది చేసి- చేశారు. ఇప్పుడు అశ్విని దత్ గారు అడిగారు మొన్న కల్కికి, వెంటనే ఆన్ చేసి చేసాడు ప్రభాస్.
ఆ, ఓకే. అక్కడ ఏంటంటే నాకు ఇప్పుడు ఆ ఇంట్రెస్ట్ లేదండి. ఆ రోజుల్లో ఉండేది ఒక రోజుల్లో, కానీ నాకు ప్రభాస్కి నాకు నాలుగో సినిమా చేయాలి, మేము మాట్లాడుకున్న ప్రకారం ఫోర్త్ సినిమా చేద్దాం అనుకున్నాం.
ఉమ్,
బట్ నేను ఏ రోజు అడగల ఫోర్త్ సినిమా మనం చేద్దాం అని, ఎందుకంటే ఆ రెండో సినిమా అప్పుడు మూడో సినిమా ఇదైనప్పుడు కూడా అప్పుడు కూడా అంత పెద్ద ఫామ్ ఇదేం లేదు. కానీ నాకు ఇవ్వాలి కదా అని నేను అడగల. ఎందుకు తను చెప్తే నేను అడగగలను. త- తను కదా అడిగింది మీ సినిమాలో నెక్స్ట్ నేను ఉండాలి చేయాలి అని అడిగింది ప్రభాస్.
ఎవరు ప్రభాస్?
అప్పుడు నెక్స్ట్ సినిమాలో నన్ను పెట్టుకుంటారా సార్ మళ్ళీ అని అడిగాడు.
ఉమ్.
అడిగాడు. అది ఇక్కడ పబ్లిక్ లో మాట్లాడాల్సిన పని లేదు, అది మా ఇద్దరు కాదు.
పబ్లిక్ లో మాట్లాడే ప్రతిదీ వేదాంతం, ప్రతిదీ స్పిరిచువలిజం కాదు కదండి.
కాదు. అంటే అది ఇవాళ ఇవాళ మీరు ఈ టాపిక్ ఎత్తారు కాబట్టి అది చెప్పా, కానీ I'm not hurting anybody.
ఉమ్.
అది ఆ, చెప్తున్నా అంటే ఇవాళ నేను అది చెప్పుకోవాల్సిన అవసరం లేదు.
హర్టింగ్ ఉంది. ఉమ్.
అది గనక ఆయన అడిగుంటే ఏమో నాకు ఇప్పుడు ఆయన ఉన్న పొజిషన్కి నేను చేయగలనో లేదో అది వేరే విషయం. కానీ కనీసం అడిగుంటే ఆలోచించేవాడినేమో, అది కూడా లేదు. ఇప్పుడు అసలు ఆలోచించరు కూడా, ఎందుకంటే ఇప్పుడు సినిమా ఫీల్డ్ అనేది టోటల్గా వేరే లైన్లోకి వెళ్ళిపోయింది. పాత రోజుల్లో సినిమా ఫీల్డ్ అంటే మేము వచ్చిన స్కూల్ వేరు, ఇప్పుడు వచ్చిన స్కూల్ వేరు. ఇవాళ మీరు తీసుకోండి
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.